సో మనతో పాటు ఎంప్లాయ్ హరికృష్ణ ఉన్నారు. ఇక్కడ కార్ అండ్ బైక్ స్టోర్లో ఏమేమి కార్స్ ఉన్నాయో తెలుసుకుందాం. Hi bro.
Hi అన్న.
సో మన కార్ అండ్ బైక్ స్టోర్లో సో ఏమేమి కార్స్ అవైలబుల్ ఉంటాయి బ్రో?
ఓకే, అన్ని బ్రాండ్స్ వెహికల్స్ అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ మహీంద్రా షోరూమ్కి ఎక్స్చేంజ్ వచ్చిన వెహికల్స్ ఇవి, కస్టమర్ ఎక్స్చేంజ్ చేసిన వెహికల్స్ ఇవి.
అవునా?
ఇవి జెన్యున్ వెహికల్స్ ఉంటాయి, నాన్ యాక్సిడెంట్ వెహికల్స్ ఇక్కడ మనకి అవైలబుల్ ఉంటాయి సార్.
అవునా?
అవును.
ఇప్పుడు మీరు టూ ఇయర్స్ వారంటీ ఇస్తున్నారు కదా, టూ ఇయర్స్ వారంటీ దేనికి దేనికి ఇస్తారు?
ఓకే ఓకే మహీంద్రా ఫస్ట్ నుంచి మనకి వెహికల్కి టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది. వెహికల్ ఏజ్ వచ్చేసరికి సెవెన్ ఇయర్స్ బిలో ఉండాలి and kilometres one lakh below ఉంటే మీకు మహీంద్రా ఫస్ట్ నుంచి వారంటీ వస్తుంది అనమాట.
So two years warranty వస్తుంది.
Two years warranty వస్తుంది.
ఇప్పుడు హైదరాబాద్లో చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్ షోరూమ్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు కార్ అండ్ బైక్ స్టోర్లో కారు కొంటే కస్టమర్కి వచ్చే బెనిఫిట్స్ ఏంటి?
ఓకే, బెనిఫిట్స్ ఏంటంటే మనకి వెహికల్కి వారంటీ ఉంటే వారంటీ వెహికల్స్ ఉంటాయి, క్వాలిటీ వెహికల్స్ వస్తాయి, నాన్ యాక్సిడెంట్ జెన్యున్ వెహికల్స్ వస్తాయి ఇక్కడ మన దగ్గర.
అండ్ కారు ఎవరైనా ఫైనాన్స్లో కొనాలంటే సో ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుందా?
ఫైనాన్స్ ఆప్షన్స్ ఉంటాయి మన దగ్గర. మనకి థర్టీన్ ప్లస్ మోడల్ నుంచి మీకు ఫైనాన్స్ అవైలబుల్ ఉంటుంది. ఫస్ట్ ఫైనాన్స్ అవైలబుల్ ఉంటుంది.
ఫైనాన్స్ అయితే అవైలబుల్ ఉంటుంది.
డిపెండింగ్ కస్టమర్ ప్రొఫైల్ని బట్టి మనం మంచి ఫైనాన్స్ చేపిస్తాం వెహికల్స్.
బ్రో
ఇక్కడ చూడొచ్చు మనకి బిల్డ్ క్వాలిటీలో బెస్ట్ వెహికల్ మనకి టాటా ఆల్ట్రోజ్ వెహికల్ ఉంది, ఎగ్జాక్ట్ వెహికల్ ఇది. మనకి పెట్రోల్ మాన్యువల్ వస్తుంది. Just forty six thousand kilometres తిరిగింది, genuine reading, non accident vehicle, twenty one model.
Twenty one model. So guys Tata Altroz ఇది twenty one model. So car చూడొచ్చు, కార్ చాలా నీట్గా అయితే ఉంది. సో కార్ డ్యామేజ్ ఏముండదా?
కార్ డ్యామేజ్ ఏం లేదు, మీకు వారంటీ కూడా వస్తుంది వెహికల్కి. And non non accident vehicle, genuine vehicle.
అవునా? So guys car చూడొచ్చు. సో కార్ అయితే చాలా బాగుంది. ఒక్కసారి మనం ఇంటీరియర్ చూపిస్తాను ఎలా ఉందో. ఇంకేమైనా ఫీచర్స్ ఇందులో?
ఫీచర్స్ మనకి ఫోర్ పవర్ విండోస్ వస్తుంది అండ్ మనకి ఫోర్ ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్ వస్తుంది, ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ ఉంది. మనకి బెస్ట్ వెహికల్ ఇది.
సో గైస్ చూడొచ్చు, మనకు సేఫ్టీ పరంగా ఫోర్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి.
ఫీచర్స్ కూడా మంచిగా ఉంది. సేఫ్. అవును,
So power steering, power windows ఇవే ఉంటాయి. సో కార్ చాలా బాగుంది, ఎక్కడ కానీ ఒక చిన్న స్క్రాచ్ అయితే లేదు, కొత్త కార్లా కనిపిస్తుంది నాకైతే. సో రేర్ సీట్లు చూడొచ్చు, చాలా బాగున్నాయి. ఇప్పుడు చెప్పండి బ్రో, టాటా ఆల్ట్రోజ్ ప్రైస్ ఎంత వస్తుంది?
ఇది సిక్స్ ల్యాక్స్ బడ్జెట్లో వస్తుంది సార్.
సిక్స్ ల్యాక్ బడ్జెట్లో వస్తుందా?
అవును, ట్వంటీ వన్ మోడల్,
ట్వంటీ వన్ మోడల్ కదా? సో ఇంకేమైనా నెగోషియబుల్ ఉంటుందా?
స్లైట్లీ నెగోషియబుల్ అవుతుంది అన్న.
సో గైస్ మనకు ఆరు లక్షలు ఇంకా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. So twenty one model, so petrol vehicle ఇది. సో కార్ అయితే బాగుంది, ఎక్కడ డ్యామేజ్ ఏం లేదు. సో టాప్ ఎండా ఎగ్జాక్టా ఎక్కడ అది?
టాప్ ఎండ్ వెహికల్ ఇది. టాప్ ఎండ్ ఎగ్జెడ్. ఇది స్కోడా ర్యాపిడ్ అన్న. ఇది two thousand seventeen model, eighteen registration, Skoda Rapid style diesel manual vehicle ఇది.
సెవెంటీన్ మోడలా?
Seventeen model, eighteen registration.
So guys Skoda Rapid ఇది సెవెంటీన్ మోడల్. సో కార్ చాలా నీట్గా అయితే ఉంది. ఒక్కసారి ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందో.
క్రూజ్ కంట్రోల్ వస్తుంది, ఫోర్ ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది, ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ వస్తుంది, వెహికల్ కండిషన్ ఉంటుంది.
సో ఒకసారి ఇంటీరియర్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. ఇప్పుడు చెప్పండి ఎంత ప్రైస్ వస్తుంది?
ఇది మనకి సిక్స్ ల్యాక్స్ బడ్జెట్లో వస్తుంది.
సిక్స్ ల్యాక్స్.
అవును,
సో గైస్ మనకు సెవెంటీ మోడల్ సిక్స్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. సో డీజిల్ వెహికల్ ఇది. సో డీజిల్ కాబట్టి మనకు అరౌండ్ సెవెంటీన్ టు ఎయిటీన్ దాకా మైలేజ్ అయితే వస్తుంది.
మారుతిలో మనకి ఎస్యూవీ వెహికల్ ఉంది ఇక్కడ. మనకి గ్రాండ్ విటారా ఇది, ఆల్ఫా వెహికల్, ఇది hybrid vehicle, petrol. Nine thousand nine thousand తిరిగింది వెహికల్ ఇది, నైన్ థౌజండ్ తిరిగింది.
నైన్ థౌసండ్ తిరిగిందా? సో మోడల్ ఎవరు?
మోడల్ ఇది అవునా?
Twenty four twenty four model ఇది. మీరు కొత్త కారు తీసుకున్న చూసుకున్నట్టయితే ట్వంటీ ల్యాక్స్ ఉంటుంది. ఇక్కడ మనకి జస్ట్ ఫిఫ్టీన్ ల్యాక్స్కే ఈ వెహికల్ వస్తుంది అన్న.
Fifteen lakhs.
Fifteen ల్యాక్స్కే వస్తుంది.
So guys Maruti Grand Vitara అది. So twenty four model.
Twenty four model.
So car చాలా బాగుంది అసలు, కొత్త కార్లా కనిపిస్తుంది నాకైతే. ఒక్కసారి ఇంటీరియర్ చూపిస్తుంది మీకు ఎలా ఉంది చూడొచ్చు. Grand Vitara twenty four model అది. సో ఎవరైతే కొత్త కారు తీసుకోవాలంటే తీసుకోవచ్చు.
Push start button start వస్తుంది మనకి. సరౌండింగ్ బ్లైండ్ స్పాట్ వ్యూ వస్తుంది, కెమెరా వ్యూ వస్తుంది అండ్ పానరోమిక్ సన్ రూఫ్ వస్తుంది.
సన్ రూఫ్ ఉందా?
టెన్ ఇంచ్ టచ్ స్క్రీన్ వస్తుంది, infotainment system
so guys చూడొచ్చు, ఇందులో మనకు సన్ రూఫ్ ఉంటుంది.
and standard six air bags వస్తాయి ఇందులో.
సిక్స్ ఎయిర్ బ్యాగ్సా?
అవును,
సో గాయస్ మనకి ఇందులో మనకు గ్రాండ్ విటారాలో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సేఫ్టీ పరంగా.
జస్ట్ నైన్ థౌజండ్ తిరిగింది.
అంతేనా?
అవును,
So guys only nine thousand kilometers మాత్రమే తిరిగింది. కార్ అయితే చాలా బాగుంది. సో ఎంత ప్రైస్ వస్తారు?
ఇది మనకి ఫిఫ్టీన్ ల్యాక్స్ బడ్జెట్లో వస్తుంది.
సో గాయస్ మనకు పదిహేను లక్షల బడ్జెట్లో వస్తుంది. So twenty four model. So మనకు నైన్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది.
నైన్.
సో కార్ అయితే కొత్త, ఈక్వల్ టు కొత్త కార్ అనమాట. మనకు టయోటా ఇతియాస్ ఇది. చాలా మంది డీజిల్ వెహికల్ కావాలని చెప్పి అడుగుతున్నారు కదా, సో వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది. సో చెప్పండి ఏ మోడల్ అది?
ఇది థర్టీన్ మోడల్ సార్.
థర్టీ మోడలా?
అవును, Diesel manual thirteen model.
ఒక డీజిల్ కదా? ఎలా ఉంది కారు?
కార్ కండిషన్ మంచిగా ఉంది, non accident vehicle. Seventy four thousand జరిగింది, జెన్యున్ రీడింగ్,
అవునా? ఫోర్ పవర్ విండోస్ ఉంటాయి. సో ఇంటీరియర్ చూడొచ్చు, చాలా బాగుంది. మనకు టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. So power steering, power windows ఇవే ఉంటాయి. సో కార్ అయితే చాలా నీట్గా అయితే ఉంది. సో డ్యామేజ్ ఏముంటుంది బ్రో?
డ్యామేజ్ ఏం లేదు సార్.
ఒక్కసారి మనకు రైట్ సీట్లు చూద్దాం, చాలా అంటే చాలా బాగుంది.
ఇది మనకి ఫోర్ ల్యాక్స్ బడ్జెట్లో వస్తుంది, స్లైట్లీ నెగోషియబుల్ అవుతుంది.
సో గాయస్ టయోటా ఇతియాస్ ఇది. సో మనకు ఫోర్ ల్యాక్ బడ్జెట్ లోపే వస్తుంది.
ఇక్కడ చూడొచ్చు మనకి మారుతి బ్రిజా ఉంది, విఎక్స్ఐ పెట్రోల్ మాన్యువల్ వెహికల్ ఇది. Twenty model, twenty one registration vehicle ఇది. జస్ట్ ఫార్టీ సెవెన్ థౌసండ్ తిరిగింది. వెహికల్ కండిషన్ చూసుకోవచ్చు, non non accident vehicle, genuine vehicle ఇది.
చెప్పండి బ్రీజర్ ఇంకేమంటే ఫీచర్స్?
ఫీచర్ చూసుకోవచ్చు, ఫోర్ పవర్ విండోస్ వస్తుంది అండ్ మనకి పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది. ఈ స్టీరింగ్ కూడా చూసుకోవచ్చు, ఇంటీరియర్ చాలా మంచిగా మెయింటైన్ చేశారు కస్టమర్.
సో గాయస్ మారుతి బ్రీజ్ అది ట్వంటీ మోడల్ అది. సో కార్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సో బేసిక్ ఫీచర్స్ ఉంటాయి. So power steering, power windows ఇవే ఉంటాయి. సో కార్ అయితే చాలా బాగుంది. సో ఇంకా సేఫ్టీ పరంగా ఏముంటాయి?
సేఫ్టీ పరంగా ఇది మనకి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది.
టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి.
అవును,
ఓకే. సో గాయస్ ఒకసారి ఇంటీరియర్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది.
ఇది మనకి సిక్స్ ల్యాక్స్ బడ్జెట్లో వస్తుంది సార్.
సిక్స్ ల్యాక్సా?
అవును,
సో గాయస్ మనకు ఆరు లక్షల బడ్జెట్లో వస్తుంది. ట్వంటీ మోడల్ అది. సో ట్వంటీ వన్ రిజిస్ట్రేషన్ ఇది. పెట్రోలే కదా?
Petrol manual V X I.
Okay. So guys tyre condition మనకు ఎయిటీ పర్సెంట్ దాకా ఉంటుంది. సో కార్ ఎక్కడ డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేవు కదా?
ఏం లేవు.
ఇప్పుడు ఇంకా లో ప్రైస్లో ఏమన్నా కార్స్?
ఈ లో ప్రైస్లో చూసుకోవచ్చు. ఇది పన్నెండు మోడల్ ఇది, Maruti Swift V X I petrol manual vehicle, just sixty six thousand తిరిగింది. మనకి టూ నైంటీ ఫైవ్ బడ్జెట్లో ఈ వెహికల్ వచ్చేస్తుంది.
Two ninety five. So guys Maruti Swift ఇది. సో రెండు వేల పన్నెండు మోడల్. నెక్స్ట్ వెహికల్ మనకు మారుతి స్విఫ్ట్లో మనకు డీజిల్ వెహికల్ ఇది. సో చెప్పండి ఏ మోడల్?
ఇది ట్వెల్వ్ మోడల్, ఇది డీజిల్ మాన్యువల్ ఇది.
Swift V D I, Swift V D I.
Swift V D I. Okay.
ఇది వన్ ల్యాక్ చేంజ్ అలా కిలోమీటర్స్ తిరిగింది, genuine vehicle, non accident.
So ఎంత ప్రైస్ వస్తుంది బ్రో?
ఇది మనకి త్రీ ల్యాక్స్ బడ్జెట్లో వస్తుంది.
త్రీ ల్యాక్ బడ్జెట్లోనా?
అవును.
సో డీజిల్ వెహికల్ ఇది. సో ఎవరికైతే డీజిల్ వెహికల్ కావాలంటే జర చూడొచ్చు. సో కార్ అయితే బాగానే ఉంది. ఒక్కసారి మనం రేర్ సీట్లు చూద్దాం. సో రేర్ సీట్లు అయితే చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయి.
ఇక్కడ చూడొచ్చు, మనకి కియా సోనెట్ ఉంది, ట్వంటీ టూ మోడల్ ఇది, diesel automatic vehicle, one point five one point five diesel automatic H T X.
Diesel automatic? So guys, Kia Sonet ఇది. సో రెండు వేల ఇరవై రెండు మోడల్. సో కారు చాలా బాగుంది. సో ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
ఇది ఫిఫ్టీ నైన్ థౌసండ్ తిరిగింది, జెన్యున్ వెహికల్.
అవునా?
నా ప్రైస్ ఇది మనకి నైన్ ల్యాక్స్ బడ్జెట్లో వస్తుంది.
సో ప్రైస్ బ్రో? నైన్ ల్యాక్సా?
అవును.
సో గైస్, మనకు నైన్ ల్యాక్ బడ్జెట్ లోపే వస్తుంది. ఇంకా నెగోషియబుల్ ఉంటుంది ప్రైస్ అయితే. సో కార్ అయితే చాలా బాగుంది.
ఫ్యూచర్ మనకి పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది, సన్ రూఫ్ ఉంటుంది, ఎయిట్ ఇంచ్ టచ్ స్క్రీన్ ఉంటుంది, infotainment and auto car automatic vehicle ఇది.
ఉమ్. ఉమ్. um. ఏంటి, ఆటోమేటికా? So guys, automatic car. So car అయితే చాలా నీట్గా అవుతుంది. ఒక్కసారి మనం రైట్ సీట్ చూద్దాం. సో రైట్ సీట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎంత ప్రైస్ వస్తుంది?
మనకి నైన్ ల్యాక్స్ బడ్జెట్లో ఈ వెహికల్ వస్తుంది,
నైన్ ల్యాక్ బడ్జెట్లో. సో గైస్, మనకు నైన్ ల్యాక్ బడ్జెట్ లోపే వస్తుంది. So two thousand twenty two model. So మనకు diesel vehicle plus automatic vehicle ఇది.
twenty two model. అవును.
సార్ బ్రో,
ఇది రెనాల్ట్ క్విడ్ మనకి టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడల్ ఇది, petrol petrol vehicle ఇది.
fifty model,
వన్ ల్యాక్ చేంజ్ అలా కిలోమీటర్స్ తిరిగింది. ఇది మనకి టూ పాయింట్ త్రీ బడ్జెట్లో వెహికల్ వస్తుంది, అవైలబుల్ ఉంటుంది.
two point three
ఇది twenty one model Maruti S-Presso, twenty one model V X I automatic vehicle ఇది, petrol automatic V X I automatic.
automatic. Price bro?
Price మనకి ఫోర్ ల్యాక్స్ బడ్జెట్లో వస్తుంది.
Four lakh.
అవును,
So guys, twenty one model మనకు ఫోర్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది.
ఇంకా నెగోషియబుల్ ప్రైస్ అది.
నెగోషియబుల్?
అవును. ఇక్కడ చూసుకోవచ్చు, ఇది లెవెన్ మోడలు మారుతి వ్యాగనారు, మీకు లో బడ్జెట్లో వెహికల్ ఇది. వెహికల్ కండిషన్ మంచిగా ఉంది. మనకి వన్ ల్యాక్ చేంజ్ అలా తిరిగింది వెహికల్, కండిషన్లో ఉంది వెహికల్, మంచి వెహికల్ లో బడ్జెట్లో మారుతి ఎల్ఎక్స్ఐ పెట్రోల్ మాన్యువల్ ఇది.
ఎంతలో వస్తుంది?
ఇది మనకి వన్ సెవెంటీ ఉంది, వన్ సెవెంటీలోకి వచ్చేస్తుంది.
మీరు కూడా కారు సేల్ చేయాలంటే కార్ అండ్ బైక్ స్టోర్లో విజిట్ అవ్వండి. ఇక్కడ మీరు కారు బై చేయొచ్చు, సెల్ చేయొచ్చు, ఎక్స్చేంజ్ చేయొచ్చు. అండ్ మీరు కారు కొంటే మీకు టూ ఇయర్స్ పాటు వారంటీ ప్రొవైడ్ చేస్తున్నారు. అడ్రస్ ఎక్కడో కాదండి, మన బాలనగర్లో ఆపోజిట్ మనకు ఎస్బీఐ బ్యాంక్ ఉంటుంది. దీని పక్కన మనకు వరుణ్ మోటార్ ఉంటుంది. సో కూకట్పల్లి నుంచి, కూకట్పల్లి వై జంక్షన్ నుంచి జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ దగ్గరలో ఉంటుంది. సో తప్పకుండా మనకు కార్ అండ్ బైక్ స్టోర్లో విజిట్ అవ్వండి. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.